మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కృపా సాధన ట్రస్ట్ పేరుతో పాటు మరికొన్ని ట్రస్ట్ల పేర్లు చెప్పి వీధుల్లోకి ఆటోల ద్వారా వచ్చి పేపర్ లీగల్ పేపర్
पेपर है, गाड़ी मारो, नंबर मारो, फुल पेपर मिलेगा।
నెలలో మూడు సార్లు లోడ్లు పంపిస్తున్నారు. ఒక ఇంత పెద్ద కంటైనర్ ఇప్పుడు ఈయనే చెప్తున్నాడు కదా, తెలియకపోవడం ఏంటి?
నెలలో మూడు మూడు సార్లు ఎవరు చెప్పారండి లోడు? ఆయన తెలియదండి. ఆయన ఆయన మూడు సార్లు.
వచ్చిన లారీ డ్రైవర్ తెలియదు. Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. కృపా సాధన ట్రస్ట్ పేరుతో పాటు మరికొన్ని ట్రస్ట్ల పేర్లు చెప్పి వీధుల్లోకి ఆటోల ద్వారా వచ్చి మేము అనాథలకి వృద్ధులకి సహాయం చేస్తామంటూ కూడా ఆ బట్టలు కలెక్ట్ చేసాము. ఆ కలెక్ట్ చేసిన వారితో మనం వీడియోలు చేసాము. ఆ గుట్టంతా కూడా అనాథల పేర్లతో జరుగుతున్న దోపిడీ అని చెప్పి మనం ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా హర్షించారు. ఇటువంటి ఫ్రాడ్ ఎక్కడ జరిగినా కూడా సుమన్ టీవీ బయటకు తీస్తుందంటూ కూడా సుమన్ టీవీకి ప్రశంసలు కూడా కురిపించారు. అయితే ఆ రోజే చెప్పాము, ఆ బట్టలన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాయి, ఏమవుతున్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి అనే విషయాలు తెలుసుకుంటాము. దీని తర్వాత ఒక సిరీస్ కూడా చేస్తాము అనాథల పేరుతో. ఎందుకంటే ఇది వీరు ఇట్లా చేయడం వల్ల నిజమైన అనాథ ఎవరైతే ఉన్నారో, నిజమైన అభాగ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే రేపన్న టైంలో మనం ఎవరైనా కూడా అనాథలకి సహాయం చేద్దామన్నా కూడా చేయలేని పరిస్థితి. ఎందుకంటే నిజం అబద్ధం అని మనమే మన మన మనకు మనమే వంద సార్లు ఆలోచించుకుంటాం. సో ఈ రోజు ఇటువంటి ముఠాలని అన్ని కూడా అంతం చేసేందుకు సుమన్ టీవీ కంకణం కట్టుకుంది. అందులో భాగంగానే ఈ రోజు ఏదైతే ఉందో ఈ బట్టలు ఏదైతే అనాథల పేరుతో కలెక్ట్ చేసిన బట్టలు అక్కడి నుంచి ఆరులో వస్తున్నాయి, ఆరులో అన్నానగర్ వస్తున్నాయి. అన్నానగర్ నుంచి ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాయి? ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి కలెక్ట్ చేసినవన్నీ కూడా ఆరులోలో బట్టలకు సంబంధించి పాత బట్టలు కొన్న షావుకారులు ఉంటారు. ఆ వీరు ఆ స్టీల్ సామాన్లకి బట్టలు కొంటారు. అనాథల పేర్లు చెప్పి కలెక్ట్ చేసిన వారి దగ్గర నుంచి కూడా బట్టలు కొంటారు. ఎవరు తెచ్చినా బట్టలు కొంటారు. కానీ వీరు ఎప్పుడు కూడా ఈ బట్టలు నీకు ఎలాగొచ్చిన ఎవరిని క్వశ్చన్ చేయరు. ఎందుకంటే దీని మీద ఆధారపడి వీరు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఆ బతుకు జీవుడు అంటూ కూడా జీవనం సాగిస్తూ కోట్లు గడిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు మనం చూడొచ్చు, ఆరిలోవ అన్నానగర్ దగ్గర నుంచి ఆ బట్టలన్నీ కూడా తీసుకెళ్లేందుకు బెంగళూరు నుంచి, కలకత్తా నుంచి, ఇతరత్ర ప్రదేశాల నుంచి కంటైనర్ లారీస్ వస్తాయి. ఇవి నెలలో ఎన్నిసార్లు వస్తాయి? సో దీనికి సంబంధించి ప్రస్తుతం అవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ కంటైనర్ లారీ ఏదైతే ఉందో ఆరిలోవా ఆ కంటైనర్ లారీ ఉంది, అక్కడికి మనం ప్రస్తుతానికైతే చేరుకున్నాము. ఆ సుమన్ టీవీ ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తా ఉంది ఈ కంటైనర్ లారీ కోసం. ప్రస్తుతం అయితే ఆ కంటైనర్ లారీ దగ్గర ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ కంటైనర్ లారీ ఏదైతే నాగాలాండ్ రిజిస్ట్రేషన్తో ఉంది, N L zero one A D six five two four number. So ఇక్కడ చూడొచ్చు కంటైనర్.
ఈ కంటైనర్లో ఇవన్నీ కూడా లోడ్ అవుతా ఉన్నాయి. సో ఈ బట్టలన్నీ కూడా అక్కడి నుంచి ఏదైతే చిన్న టాటా ఏసీ, టాటా ఇటువంటి వీటితో, ఇటువంటి మనం చూడొచ్చు, ఇటువంటి వ్యాన్లతో ఇది లోడ్ చేసి, ఇటువంటి వ్యాన్లతో లోడ్ చేసి దాన్ని ఈ కంటైనర్లో ఫిల్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ చూడొచ్చు, ఈ కంటైనర్లో వీరందరూ కూడా ఇక్కడ నుంచి ఆ కంటైనర్ చూడొచ్చు, చాలా పెద్దగా ఉంది. మొత్తం కంటైనర్ అంతా కూడా ఫిల్ చేశారు. సో ఒక్కసారి దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఆ లారీ ఆయనతో మాట్లాడదాము, మిగతా వ్యక్తులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నామ్ క్యా high?
Chandan Kumar, West Bengal sir.
ఇధర్ సే ఆయా? West Bengal. So इधर का माल वेस्ट बंगाल से किधर आ, क्या करेगा?
ये माल भी वेस्ट बंगाल जाएगा।
वेस्ट बंगाल जाएगा। वेस्ट बंगाल जाके क्या करेगा उसका माल में?
वो माल वो पार्टी कहीं भेजेगा जी।
कौन पार्टी है?
जिस जो पार्टी के वेस्ट बंगाल का जो पार्टी है उसका माल ले जा रहा है, तो वहाँ का पार्टी वो लोग फिर लोकल में माल सप्लाई करेगा।
ओके, लोकल माल। आप एक महीने में कितना साल आता है लारी इधर?
एक महीना दो ट्रिप, दो दो या तीन तीन मान।
दो तीन ट्रिप एक महीने में, दस दिन के एक ट्रिप है, पूरा फिल करेगा।
हाँ हाँ हाँ।
ओके, इधर कौन कौन देगा आपके माल?
वो ट्रांसपोर्टर सर बात करते हैं, हम लोग का कुछ मालूम नहीं।
आपकी पता नहीं है।
हम लोग का ड्राइवर है, वहाँ से फोन आया भैया लोडिंग में जाओ, चला आया।
हाँ, ओके। कौन आपके ओनर का नाम क्या है? ओनर का नाम रवि राय।
रवि राय।
तो फोटो दिखाओ एक बार।
फोटो नहीं है,
हाँ, फोटो भी नहीं है।
फे, फेस व्हाट्सएप में भी नहीं लगाया फोटो।
ओके, आप कितने दिन का काम करेंगे इसमें, इस इस प्रोफेशन में?
हो गया आठ साल,
आठ साल। आठ साल भी इधर भी काम करेगा?
आठ साल और तीन साल खलासी में,
हाँ, खलासी में।
ग्यारह साल टोटल।
ओके, रजिस्ट्रेशन का है नागालैंड है?
नागालैंड।
नागालैंड का रजिस्ट्रेशन नंबर है।
हाँ, पासिंग ना, नागालैंड।
ओके, पूरा पेपर से ना लारी का?
हम्म full paper.
Okay, इसका माल लेके करेगा बिल है
वो आप मिलेगा फुल लोड होने के बाद ना ई वे बिल कटेगा।
कौन वे बिल कौन मिलेगा, कौन दिया?
जब फुल लोड हो जाएगा वेट के हिसाब से वो माने सरकार का टैक्स कटेगा तब तो ई वे बिल बनेगा।
हाँ, ओके,
हाँ, उसके बाद पेपर हमको मिलेगा, तो अभी तो लोडिंग चालू है।
इसका माल उधर चलेगा, उसका माल इधर चलेगा। सो ये अनऑफिशियल बिजनेस है, ऑफिशियल बिजनेस नहीं है। अनऑफिशियल आप, आपके ऑफिशियल बिजनेस करेगा ना, उसका बिल पेपर पूरा दिखाओ।
या ये सब ऑफिशियल है।
हाँ
जैसे मैं आपका माल ले जा रहा है तो आप हमको पेपर जब लोड होगा तो आप हमको पेपर व्हाट्सएप कीजिएगा या आपका आदमी आएगा देने के लिए, भैया आपका रोड पेपर ये है, ये ट्रांसपोर्ट पेपर है, आप लेकर माल जाओ।
हाँ, ओके। मैं क्या बोला, मैं क्या बोलता है, इसका पूरा अनऑफिशियल बिजनेस है बोलता। आप क्या बोलेगा?
हम तो बोला ऑफिशियल है, पूरा लीगल है।
क्यों पेपर है, लीगल है ना, कहना पेपर है ना।
पेपर है, गाड़ी मारो नंबर मारो फुल पेपर मिलेगा।
ఇదండి జోసెఫ్ రాజు గారు, ఇప్పుడు ఇదంతా మీరే పంపిస్తున్నారు లోడ్
మాది కాదండి, మొత్తం అందరిది.
మొత్తం?
మొత్తం ఆరులో ఉన్న మా వాళ్ళు అందరూ కలిపి లోడ్ చేసుకుని పంపించుకుంటున్నాం.
ఓకే. సో ఎన్ని వారంలో ఎన్ని రోజులు లోడ్ చేస్తారు ఇట్లా?
వారం రోజుల నెలకోసారి చేస్తుంటాం.
నెలకోసారి.
నెలకొకసారి, రెండు నెలలకు ఒకసారి అలా చేస్తుంటాం.
ఓకే. మరి ఇప్పుడు ఓకే, మరి ఇప్పుడు ఈయన ఏం చెప్తుండో, నెలలో లారీ మూడు సార్లు వస్తుంది, మూడు ట్రిప్పులు వేస్తానని చెప్తుండే.
ఒక్కోసారి మూడు నెలలు పడుతుంది.
అప్పుడు మీకు సంబంధం లేదు?
మాకు సంబంధం లేదు. నెలలో తీన్ మహీనా ఆయేగా తుమ్,
క్యా బోలా థా? తీన్ మహీనా
తీన్ మహీనా ఆయేగా కిధర్ సే.
ఏక్ మహీనా మే త్రీ టైమ్ ఆయేగా బోల్.
ये नहीं, ये रूट जैसे मैं चेन्नई से, सॉरी आपका कोलकाता से हैदराबाद जाते हैं हम लोग, ऑल इंडिया परमिट गाड़ी है जी।
నేను ఇదే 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 ఓకే, టీకే టీకే.
ऑल इंडिया परमिट गाड़ी है।
ఇప్పుడు నెలలో మూడు సార్లు వస్తారని ఆయన చెప్తున్నాడు, మీరు మూడు నెలలకు ఒకసారి వస్తారని మీరు చెప్తున్నారు. సరే, ఓకే, డన్. ఈ బట్టలకి ఇప్పుడు మీరు పంపించినప్పుడు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేస్తున్నారు, దీనికి సంబంధించి బిల్లులు కానీ రసీదులు కానీ ఏమైనా మీ దగ్గర ఉంటాయా?
ఈ బట్టలు ఒకరే కాదండి, ఇంచుమించు మొత్తం మూడు నాలుగు వందల మంది అందరూ కలిపి మేము లోడ్ చేసి పంపించుకుంటాం బట్టలు అనమాట.
ఎన్ని వందల మందిదైనా మీరు లోడ్ చేయొచ్చు, వ్యాపారం చేయొచ్చు. కానీ వ్యాపారం చేసినప్పుడు ఇప్పుడు లారీ వెళ్తుంది, దీన్ని ఎవరైనా ఎవరైనా అధికారులు ఆపితే చూపించడానికి ఒక పత్రాలు అవి ఉంటాయి కదా, మీకు ఉండవా?
దీనికి ఉంటాయండి పత్రాలు, వీళ్ళకి ఉంటాయి పత్రాలు, వీళ్ళకి మొత్తం ఉంటాయి.
మీకు మీకు లారీ పేపర్లు అవి వీళ్ళకి ఉంటాయండి.
లారీ పేపర్లు కాదు, మొత్తం సరుకు సంబంధించింది కూడా వాళ్ళు బిల్లు పంపిస్తారు.
ఓకే,
ఆ లోడ్ అయిపోయిన తర్వాత బిల్లు పంపిస్తారు వాళ్ళు.
అంటే మీకేం మీకే పత్రాలు ఉండవు?
మా దగ్గర ఉన్నవాడి మొత్తం మూడు నాలుగు వందల మంది కలిపి మేము పంపించుకున్నాం సరుకు.
ఇప్పుడు మూడు నాలుగు ఇప్పుడు నేనున్నానండి, నేను ఒక స్క్రాప్ షాప్ మెయింటైన్ చేస్తున్నాను అనుకున్నాము.
ఒక్కరు పంపించుకోలేరు కదా.
నేను అందరి దగ్గర కొంటాను, నా షాప్కి ఒక లైసెన్సు, నేను కొన్నప్పుడు నా దానికి అథారిటీ అధికారులు చెక్ చేసినప్పుడు నా వేయింగ్ మిషన్కి అన్ని సీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా. అలా ఒక మనం ఒక వ్యాపారం చేస్తున్నప్పుడు దానికి తగ్గట్టు పేపర్లు
మేము వ్యాపారం అంటే అందరం కలిపి చేసుకుంటున్నాం అండి.
ఎవరందరూ కలిపి
అందరం మా వాళ్ళందరం కలిపి చేసుకుంటున్నాం అనమాట. ఇది
ఇప్పుడు మీ వాళ్ళు అందరూ కలిపి చేస్తున్నారు. ఇందులో ఒక ఫ్రాడ్, ఇది ఇదంతా ఒక ఫ్రాడ్, అన్అఫీషియల్ గా జరుగుతుంది. ఇది ముప్పై సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు, అన్అఫీషియల్ గా చేయకూడదనే మీకు తెలీదా?
మాకు ఇప్పుడు వచ్చేప్పుడు మేము అందరం కలిపి మేము లోడ్ చేసుకుంటున్నాం అండి.
మాట్లాడితే అందరం కలిపి అందరూ కలిపి అన్నారు, కరెక్టే. మీరు చేసేది అన్అఫీషియల్ వ్యాపారం అండి, అందరూ కలిపి చేసింది దొంగతనం దొంగతనం కాకుండా పోద్దా అందరూ కలిపి?
ఇది దొంగతనం కాదు కదండి, స్టీల్ సామాన్లకి బట్టలు ఇచ్చి తెచ్చుకుంటున్నారు.
మరి ఏంటి ఇది?
అది కలకత్తా వెళ్తుందండి.
వెళ్తుంది ఈ లోడ్ అంతా ఎక్కడికి వెళ్తుంది? అక్కడి నుంచి ఏమవుతుంది
అక్కడి నుంచి ఏముందో మాకేం తెలుస్తుంది, మనకు తెలియదండి.
మనకు తెలియదే. ఓకే
అది బిల్లు గిల్లు అన్నీ వాళ్ళు పంపిస్తారు. పంపించిన తర్వాత వీళ్ళు తీసుకుని వెళ్తారు.
ఓకే,
అది
మీరు ఈ లోడ్ అంతా కూడా స్టీల్ సామాన్ల దగ్గర నుంచి కొంటారా?
ఆ స్టీల్ సామాన్లు లేరు కాదు, మా వాళ్ళే స్టీల్ సామాన్లు వాళ్ళు. స్టీల్ సామాన్లకి బట్టలు ఇచ్చి తెచ్చుకుంటాం అనమాట.
ఓకే.
ఆ స్టీల్ సామాన్ ముప్పై నలభై సంవత్సరాలు బట్టి స్థానికలం.
అనాథ శరణాలయం నుంచి మామూలుగా ఈ ట్రస్ట్ల పేరు చెప్పి చాలా మంది బట్టలు కలెక్ట్ చేస్తున్నారు బయట.
సో కలెక్ట్ చేసిన బట్టలు తీసుకొచ్చి ఇక్కడ మీకు అమ్ముతున్నారు. సో వాళ్ళు కూడా మేము అడిగాము. సో మరి అలా అలా కొంటున్న అలా కొంటున్నప్పుడు కరెక్టో కాదో తెలీదా?
చెప్పిందండి, మేము అనాథ అనాథాశ్రమాల దగ్గర మేము బట్టలు కొనమండి. అనాథాశ్రమాల దగ్గర మేము బట్టలు కొనం.
ఆశ్రమాల దగ్గర కొన్నాం కాదండి.
అనాథాశ్రమం కాదు, అనాథాశ్రమం మాకు సంబంధం లేని విషయం అది.
ఓకే
అనాథాశ్రమం సంబంధించింది మాకు సంబంధం లేని విషయం. మేము స్టీల్ సామాన్లకి బట్టలు ఇస్తారు మా వాళ్ళందరూ.
ఓకే
తర్వాత గంగిరెడ్డిలు జంగాల దగ్గర కొనుక్కుంటారు మా వాళ్ళ దగ్గర బట్టలు కొనుక్కొని మేము అందరం కలిసి గ్రూప్ కొనుక్కొని పంపించుకుంటాం బట్టలు.
ఓకే ఓకే.
అది అంతే తప్ప మేము అనాథాశ్రమాలు కానీ ఎవరి దగ్గర మేము బట్టలు కొనము. అనాథాశ్రమాలకి మాకు సంబంధం లేదు.
ఏం తెలుసా మీకు?
ఎవరైనా
తెలుసా
ఈయన తెలియదండి, తెలియదండి.
తెలుసా తెలియదు. కానీ ఆయన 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 మీకు తెలిసే, ఆయన మీకు తెలుసు.
చెప్పండి.
ఇప్పుడు ఈయన పేరు బిఎస్ బిఎస్ సత్యనారాయణ, బి సత్యనారాయణ ఏదో సమ్మ సత్యనారాయణ. ఈయన అడిగితే మొన్న మీ దగ్గరికి వచ్చి వెళ్ళాం కదా రోడ్డు మీద, ఇక్కడ కదా ఆరులో కదా ఏరియా ఇది. ఈయన ఒక ట్రస్ట్ పేరుతో బట్టలు కలెక్ట్ చేస్తున్నాడు.
ఆ ట్రస్ట్ పేరుతో బట్టలు కలెక్ట్ చేస్తే ఆ ట్రస్ట్ని ఆయన్ని వాళ్ళ రికార్డ్స్ ఉంటాయి కదా, అవి మీరు వాళ్ళ మీద మీరు వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి.
అమ్ము ఎవరికి అమ్ముతున్నావు అంటే జోసఫ్ రాజ్ అని చెప్పాడు.
లేదండి, మేము వాళ్ళ దగ్గర కొన్నాం బట్టలు.
మరి ఆయన చెప్పాడు జోసఫ్ రాజ్ అమ్ముతున్నాం.
అవునండి, ఇప్పుడు నేను ఎట్లయిన వాళ్ళు ఎంతమంది చెప్తారు. ఇప్పుడు నేనంటే పర్లేని ఉండొచ్చు, వాళ్ళు చెప్పిన మాటలు మీరు నమ్మకూడదు కదా. నేను ఎక్కడెక్కడ బట్టలు కొన్నానో రాండి, నేను చూపెడతా. నేను స్టీల్ సామాన్ డాబా గడ్డలో కొంటాను, పూర్ణ మార్కెట్లో ప్లాస్టిక్ సామాన్ కొంటాను, అక్కడ రాండి. మా ప్రెసిడెంట్ లింగం సత్యనారాయణ ఆయన కొంటారు సామాన్లు. మేము అందరం అక్కడే కొనేవాళ్ళు.
సత్యనారాయణ సత్యనారాయణ గారితో కూడా మాట్లాడాను నేను, ఆయన కూడా చెప్పారు.
అది మీరు ఏంటంటే మీరు వీడియో తీసుకున్న బాగానే ఉంది, అవి ఎడిటింగ్ చేసేస్తున్నారు. తీసి ఎడిటింగ్ చేసిదేమో అది కరెక్ట్ కాదు. ఎడిటింగ్ చేసి కొన్ని కొన్ని మీకు కావాల్సి పెట్టుకుంటున్నారు.
ఓకే,
మేము కష్టపడే వాళ్ళం, మేము ఫ్రాడ్ చేసేవాళ్ళం కాదు. కష్టపడి రెక్కల మొక్కలే కష్టపడే వాళ్ళం. అది కష్టపడి ప్రతి రూపాయి మేము ఆదా ఆదా చేసుకునేవాళ్ళం. ఇప్పుడు మాకు
అంటే మీరే అంటే మీరే కష్టపడుతున్నారు, మిగతా వాళ్ళు ఎవరు కష్టపడలేదా?
మిగతా వాళ్ళ సంగతి నాకెందుకండి, మిగతా వాళ్ళ సంగతి నాకు అవసరమా?
అంటే మిగతా మిగతా వాళ్ళందరూ మామూలు బతికేస్తున్నారు, మీరు ఒకళ్ళే కష్టపడి బతుకుతున్నారు.
నాకు నాకు అనవసరం అండి. మిగతా వాళ్ళ సంగతి నాకు అనవసరం, నా కోసం నేను చెప్పుకుంటున్నాను. మిగతా వాళ్ళ సంగతి ఎవరు ఎలా వెళ్తే నాకెందుకు?
ఓకే, చెప్పండి. ఓకే
మేమైతే మేము కష్టపడి బతికే వాళ్ళం, అర్థమవుందండి. మేము ఏంటంటే స్టీల్ సామాన్లు ప్లాస్టిక్ సామాన్లకి బట్టలు ఇస్తాం మా వాళ్ళందరూ ఇచ్చి అవన్నీ లోడ్ చేసుకుని మేము పంపిస్తుంటాం.
ఓకే,
అది మూడు నెలలకి రెండు నెలలకి అలా పంపిస్తుంటాం అండి.
ఇప్పుడు ఓకే,
అంతే తప్ప మేము ఎవరి దగ్గర అనాథాశ్రమాలు కానీ ఎవరి దగ్గర కానీ మేము ఏ బట్టలు ఎటువంటి మేము కొనం.
అమ్మిన వాళ్ళు చెప్తున్నారు మీకు అమ్ముతున్నామని.
అవునండి, మాకు ఎట్లే
నెక్స్ట్ ఎవరైతే ఆ లోడ్ ఉందో ఆ లోడ్ ని ఫాలో అయితే ఆ లోడ్ కూడా ఆరిలో అన్నానగర్ బాలాజీ నగర్ దగ్గరికి వచ్చి ఆగుతుంది. ఆ లోడ్ కూడా అక్కడ దించాం, మొన్న అక్కడ కూడా మాట్లాడా.
మొన్న లోడ్ మీరు మీరు లోడ్ తీసారు, వీడియో వీడియో తీసారు, అది నా కారే, నా కారే.
ఓకే,
నేను గాజువాక దగ్గర గంగిరెడ్డి వాళ్ళ దగ్గర కొనుక్కొని వస్తుంటే వీడియో తీసుకున్నారు. నేను పలానా అనాథాశ్రమం దగ్గర కొంటున్నాను అనుకోండి,
ఒకళ్ళు గంగిరెడ్డిలో ఎక్కడ ఉన్నారండి?
గాజువాక మామిడి తోటలో ఉన్నారు గంగిరెడ్లు, మీకు చూపెడతాను రండి, ఓకేనా?
ఓకే
వాళ్ళు నివాసం ఉండేది లంకెలపాలెం, వాళ్ళు క్యాంప్ వచ్చి ఉంటారు, ఐదు ఆరు నెలలు ఉంటారు క్యాంపు, అర్థమవుందా?
ఓకే.
ఇప్పుడు అక్కడ కూడా తీసుకెళ్తాను మీకు.
ఇప్పుడు మరి ఈ ఎవరైతే కృపా సాధన ట్రస్ట్ పేరుతో చాలా వరకు ఆటోలు తిరిగి వాళ్ళు అక్కడ గాజువాకలో లోడ్ ఎక్కించి ఆ లోడ్ ఫాలో అయితే అది ఇక్కడికి వచ్చేది మీ మీరే మీరే
మేము గాజువాకలో మేము వాళ్ళ దగ్గర కొన్నామండి బట్టలు. మేము కొనేది గంగిరెడ్లు, వేపగుంట, సబ్బవరం, అర్థమవుందా? మీరు సబ్బవరం వెళ్ళండి, కనుక్కోండి, జోసఫ్ రాజు సబ్బవరం రాజు వచ్చి బట్టలు కొంటున్నారు లేదా అడగండి. సబ్బవరం కానీ, మల్లోడిపాలెం కానీ, వేపగుంట కానీ, కే కోటపాడు కానీ, మేము గంగిరెడ్డి వాళ్ళు
ఇన్ని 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 బట్టలు వస్తాయి గంగిరెడ్డి వాళ్ళకి
వస్తుంటాయి వాళ్ళ దగ్గర బట్టలు వస్తాయండి, ఇది వాస్తవం.
వీధిలో గంగిరెడ్డిలో మా వీధిలో కూడా తిరుగుతారు, కానీ ఇన్ని బట్టలు ఎప్పుడు అలా
గంగి గంగి గంగిరెడ్డి వాళ్ళ దగ్గర వస్తాయి, ప్లాస్టిక్ సామాన్లకి బట్టలు ఇచ్చే వాళ్ళ దగ్గర వస్తాయి. వాళ్ళందరి దగ్గర మేము కొనుక్కుంటాం. మా బ్రతుకుతే రాది, మాకు చదువుకున్న ఉద్యోగాలు రావడం లేదు. లేదా మీరు మాకేమైనా ఉద్యోగాలు అవకాశాలను కల్పిస్తారంటే ఈ బట్టల వ్యాపారం మీరు కొన్నాం కొనొద్దా అన్నారు అనుకోండి, మేము మానేసి ఏ ఉద్యోగాలు ఏదో చేస్తాం, మీరు చూపెడితే, దారి చూపెడితే. అది మేమైతే ఏంటంటే మాకు దాంట్లో వచ్చే లాభం మేము అక్కడ ఎంత కొంటామో ఎంత అమ్ముతామో కూడా మీకు చూపెడతాం. మీరు వస్తే లెక్క వెళ్ళిపోవాలి,
ఇది తెలుసా గ్రేస్ హ్యాపీనెస్ చారిటబుల్ ట్రస్ట్? ఇది తెలుసా మీకు?
మనకు తెలియదండి.
ఇందాక ఎవరైతే ఆయన చెప్పానో ఆయన ఇదే ట్రస్ట్ నుంచి మొన్న మీ దగ్గరకు వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత రోడ్డు మీద కనిపిస్తే ఆపితే బాబు బట్టలు ఎక్కడికి వెళ్తున్నా అంటే ఆ ఫస్ట్ చాలా వరకు చెప్పలేదు. నాన్న బాబు చెప్పు, పెద్ద అయినా నేను ఇబ్బంది పెట్టడం కరెక్ట్గా చెప్పు అంటే లాస్ట్కి ఆయన జోసఫ్ రాజుకి అమ్ముతున్నాం అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన దగ్గర ఉన్నవన్నీ తీసుకుంటే ఇక ఈ ట్రస్ట్ పేరుతో ఆయన డబ్బులు బట్టలు కలెక్ట్ చేస్తున్నాడు.
అవును,
మరి అటువంటి వాళ్ళు మీకు అమ్మినప్పుడు మీరు ఇప్పుడు ఎలా తెస్తున్నారు అని అడగరా?
మీరు మాట చెప్తానంటండి, వాళ్ళు మీరు అంటున్నారు కదా అమ్మిన వాళ్ళు పలానా పలానా వాళ్ళు అమ్మారు అంటున్నారు కదా, మీరు మీరు నేను ఇద్దరం వెళ్దాం, ఇద్దరం వెళ్దాం, వెళ్ళి వాళ్ళని అడుగుదాం.
చెప్పండి.
వెళ్ళి అడిగితే వాళ్ళు ఏం చెప్తారో దాని సమాధానం బట్టి ఫాలో అవుదాం. ఎందుకంటే మేము బ్రదర్, మేము స్టీల్ సామాన్లకి బట్టలు ఇచ్చిన వాళ్ళ దగ్గరే తీసుకుంటాం, తర్వాత గంగిరెడ్డి వాళ్ళ దగ్గరే తీసుకుంటాం, జంగాల దగ్గర తీసుకుంటాం, ప్లాస్టిక్ సామాన్లు ప్లాస్టిక్ సామాన్లు ఇచ్చిన వాళ్ళ దగ్గరే కొంటాం మేము.
ఓకే, ఓకే,
మేము అనాథాశ్రమం అనాథాశ్రమం దగ్గర వాళ్ళ దగ్గర కొనము, అనాథాశ్రమంకి వెళ్ళాం మేము. అనాథాశ్రమం దగ్గరికి వెళ్ళి
మీరు వెళ్ళరండి, మీకు అదే చెప్తున్నాను ఇందాక అనాథాశ్రమం మీరు వెళ్ళరు, వాళ్ళు కూడా మీకు పంపించరు. నేనేమంటానంటే అనాథాశ్రమం పేరు చెప్పాడు, కృపా సాధన మనం వార్త చేసాం దగ్గర దగ్గర బిఎస్ రావు ఎవరైతే వాన
నేను సంతోషించాలండి మీరు చేసిన వీడియో చూసి.
అందులో
నేను ఇంచుమించు మీరు చేసిన వీడియో ఇంచుమించు ఇరవై ముప్పై సార్లు చూశాను నేను.
ఓకే
నాకు నచ్చింది, అలా చేయాలి. ఇటువంటి వాళ్ళు ఏంటంటే ఫ్రాడ్ చేసి అనాథాశ్రమం అదని ఇదని చేసేవాళ్ళు కష్టపడకుండా వచ్చేస్తుంది వాళ్ళకి డబ్బులు. అటువంటి చేయండి, మంచి పని. మేము కూడా చాలా సంతోషిస్తాం. ఎందుకంటే వీళ్ళు అనాథాశ్రమం పేరు చెప్పుకొని ఆ బట్టలు తెచ్చేసుకుంటున్నారు. మా స్టీల్ సామాన్లకి మా వాళ్ళు తీసుకెళ్తుంటే వాళ్ళు ఒక చీర అయిందంటే వంద ప్రశ్నలు చేస్తున్నారు. ఈ సామాన్కి వంద చీర ఎక్స్ట్రా చేయాలా, ఓ చీర ఎక్స్ట్రా చేయాలా ఈ సామాన్కి అని ఇబ్బంది పెడుతున్నారు. అదే ఈ అనాథాశ్రమం గిట్ట ఎవరు తిరగలేదు అనుకో, ఆ బట్టలు ఏం చేసుకుంటారు? ఆ సామాన్లకి ఆ పనులే అని ఇచ్చేస్తారు. మా వాళ్ళు అదే బాధపడుతున్నారు, స్టీల్ సామాను ప్లాస్టిక్ సామాను తీసుకెళ్తున్నాం, ఒకటి రెండు చీరలు ఎక్స్ట్రా ఏమంటే వేయడం లేదు, ఆ ఇబ్బంది పడుతున్నాం మేమని చాలా బాధపడుతున్నారు.
చూశారు కదా, ఇది ఇక్కడ పరిస్థితి. ఈ లారీ నెలలో మూడు సార్లు వస్తుంది. ప్రతిసారి కూడా ఇంత కంటైనర్తో లోడ్ ఎక్కించుకొని వెళ్తామని లారీ ఓనర్ చెప్తున్నారు. మరోవైపు ఎవరైతే ఉన్నాడో ఇక్కడ బట్టల తాలూకా కింగ్ కింగ్ అనాలా కింగ్ పిన్ అనాలా తెలియదు, జోసఫ్ రాజు. ఈయన ఏం చెప్తున్నారంటే మేము ఆ స్టీల్ సామాన్లకి ఆ బట్టలు చేస్తుంటాము, ఇదంతా కూడా మాకు ఎటువంటి పేపర్లు కూడా ఉండవు, ఎప్పటి నుంచో చేస్తూ ఉంటామని ఆయన చెప్తా ఉన్నారు. మరోవైపు ఇది ఎక్కడ కొంటున్నారో ఆ వాళ్ళు కూడా జిఎస్టి బిల్లు ఇవ్వలేని పరిస్థితి. వారు కూడా ఆ ఒక రెండు మూడు షాపులు చెప్పారు, అక్కడ కూడా మాకు జిఎస్టి బిల్లు అది ఇవ్వరు, మేము మామూలుగా కొంటామంటూ కూడా చెప్తా ఉన్నారు. ఇంత జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారో కూడా తెలియదు. ముప్పై సంవత్సరాల నుంచి ఈ వ్యాపారం నడుస్తుంది. నెలలో మూడు సార్లు కూడా కంటైనర్ వస్తుంది. ఈ కంటైనర్ ఎక్కడికి వెళ్తుందంటే ఆ డ్రైవర్ కూడా చెప్తా ఉన్నాడు, ఆ కలకత్తా, బెంగళూరు తదితర ప్రదేశాలకు వెళ్తుంది. ఇంత పెద్ద ఎత్తున నెలలో మూడు సార్లు ఈ కంటైనర్ వైజాగ్ వచ్చి వెళ్తా ఉంటుంది. ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంటే కనీసం వీరు చేసిన వ్యాపారానికి ఎటువంటి పేపర్లు కానీ ఎటువంటి కనీసం ఒక ఈరోజు మనం ఒక చిన్న కిరాణా కొట్టు పెడితే దానికి పేపర్లు అడుగుతూ ఉంటారు అధికారులు. సో ప్లాస్టిక్ కవర్లు అమ్మితే వచ్చి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంటే అధికారులు కళ్ళకి ఇది కనిపించలేదా? సో ఇప్పటికైనా అధికారులు దీనిపైన చూసి ఇటువంటి వ్యాపారంపై తగు చర్యలు తీసుకుని, ఎందుకంటే నిజంగా అనాథల పేరుత ఆ ఎవరైతే ఉన్నారో వారికి నిజంగా అన్యాయం జరుగుతుందనే చెప్పవచ్చు. ఎందుకంటే నిజంగా అనాథ ఎవరైతే ఉన్నారో వారికి ఎవరైనా సామాన్లు కానీ లేకపోతే బట్టలు కానీ ఇద్దామన్నా కూడా ఇవ్వలేని పరిస్థితి ఈరోజు. ఆ కృపా సాధన చేస్తున్న పనికి ఈరోజు ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. నిజంగా ఎవరైనా అనాథకు కూడా సేవ చేయాలంటే చేయలేని పరిస్థితి. సో ఇటువంటి విషయాల పట్ల ప్రజలందరూ కూడా ఆలోచించాలి. అధికారులు కూడా ఇటువంటి ఏదైతే ఉందో ఈ బట్టల పాత బట్టలకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఎవరైతే బాధితులు ఉన్నారో వారందరినీ కూడా శిక్షిస్తారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. మరిన్ని ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తున్నాండి సుమన్ టీవీ వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ విశాఖపట్నం.